కరెక్ట్గా తెలుసు.
హ్మ్.
లోకేష్ ఇంకా ఆ స్థాయి ఇన్డెప్త్కి వెళ్ళలేదు.
హ్మ్.
తను ఇంకా సర్వేలు వాటి మీదనే ఆధారపడతా ఉన్నారు.
హ్మ్.
బేసిక్ కాన్సెప్ట్ చంద్రబాబు వచ్చేటప్పటికి తనకి తెలుసు ఒక సమీకరణం, ఇప్పుడు తెలుగుదేశం ఇండివిజువల్గా వెళ్తే కష్టం అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకోటి, జనం ఎవరూ రావట్లేదు.
హ్మ్.
జనం రావాలి అంటే ఒక మాస్ లీడర్ కావాలి.
అవును.
ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్, ఇప్పుడు బాలకృష్ణ అవుట్డేటెడ్.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఎవరంటే పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఇప్పుడు లోకేష్ వెళ్తేనో తెలుగుదేశం చంద్రబాబు వెళ్తేనో పోగేసుకురావాలి.
అవును.
పవన్ కళ్యాణ్ వెళ్తున్నారంటే సగం మంది ఫ్రీగా వస్తారు.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ వెంట పెట్టుకెళ్ళాలి.
హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి పల్లె ప్రాంతాలలో జెండా ఎగరేసేవాడు మగాడు. అక్కడ ఒక దళిత బస్తీల దగ్గరను ఒక పల్లె ప్రాంతంలో జెండా ఎగరేసేవాడు మగాడు.
హ్మ్. అవును.
తెలుగుదేశం పార్టీకి గతంలో బీసీలు ఎస్సీ, అదే బీసీలు ఎస్సీలు మాదిగ సామాజిక వర్గం వీళ్ళు వాళ్ళకి స్ట్రాంగ్ హోల్డ్ కాబట్టి పల్లెల్లో సాధ్యమయ్యేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎస్సీలు దాదాపుగా వైసీపీ వైపుకి టర్న్ అయిపోయి ఉన్నారు. బీసీల్లో కూడా చాలా వరకు వైసీపీ వైపుకి టర్న్ అవుతున్నారు. కాబట్టి పల్లె ప్రాంతాల జెండా ఎగరేయడానికి పెద్ద కష్టం ఎదురవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే పల్లె ప్రాంతాల్లో స్ట్రగుల్ ఎక్కువ ఉంటుంది, గొడవలు ఎక్కువ ఉంటాయి, అటు ఇటు తేల్చుకునేటటువంటి మనస్తత్వాలు ఉంటారు.
హ్మ్.
అట్లా అటు ఇటు తేల్చుకునేటప్పుడు కమ్మ సామాజిక వర్గం అక్కడ కోటీశ్వర్లు అయి ఉండొచ్చు, కానీ ధైర్యం చాలదు అక్కడ ఫేస్ చేయడానికి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి చోట్ల బీసీ ఎస్సీ ఎస్టీలే వాళ్ళకి సపోర్టివ్, మైనార్టీలో వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఉండట్లేదు. అదే పవన్ కళ్యాణ్ వస్తే జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు, కాపు సామాజిక వర్గం ఫేస్ చేయగలిగినటువంటి వాళ్ళు.
హ్మ్.